హలో అండి, మంచి స్నేహాన్ని తెలిపే ఒక కథను చెప్పుకుందాం. ఒకప్పుడు సిసిలీ దేశాన్ని లూసియా అనే రాజు పరిపాలించేవాడు. అతడు పరమ దుర్మార్గుడు, క్రూరుడు. నిజానికి ఇతడు చిన్నప్పుడు బీదవాడు. వాళ్ల కాళ్ళు వీళ్ల కాళ్ళు పట్టుకుని ఎంతో వినమ్రత నటిస్తూ చిన్న ఉద్యోగంలో చేరి తరువాత ఎన్నో ఉపాయాలు పన్ని దుర్మార్గమైన పనులు చేసి పట్టుదలతో రాజ్యాన్ని చేజిక్కించుకుని ఆ రాజ్యానికి రాజయ్యాడు. ఇతడి నిరంకుశ పాలనలో ప్రజలందరూ ఎన్నో కష్టాలను అనుభవించసాగారు. ఇలా ఉండగా ఆ నగరంలోనే ఆల్ఫియో, ఆల్బర్ట్ అనే ఇద్దరు యువకులు ఉండేవారు. వీళ్ళిద్దరూ గొప్ప స్నేహితులు. ఒకరంటే ఒకరికి చాలా ఇష్టం. నిజమైన స్నేహం అంటే ఇలాగే ఉండాలి అని ప్రజలందరూ వీళ్లను ఎంతో ప్రశంసించేవారు. ఒకరంటే ఒకరికి చెప్పలేనంత నమ్మకం. ఎన్నో కష్టాలలో, క్లిష్టమైన పరిస్థితులలో కూడా వాళ్ళ స్నేహానికి ఎటువంటి లోటు రాలేదు. ఇలా ఉండగా ఒకసారి ఆల్ఫియో మీద రాజద్రోహాన్ని అంటగడతారు. సరైన విచారణ జరిపించకుండా రాజు లూయిస్ అతడికి మరణశిక్షను విధిస్తాడు. ఎటువంటి పాపము చేయని తనకు ఇంత ఘోరమైన శిక్షను విధించడంతో ఆల్ఫియో నిర్ఘాంతపోతాడు. అతడు రాజుతో, ప్రభు, నేను ఏ పాపము ఎరుగను. నిరపరాధి అయిన నాకు మీరు మరణశిక్షను విధించారు. ఈ శిక్షను నేను అనుభవిస్తాను. అయితే దయచేసి నాకు కాస్త సమయం ఇవ్వండి. నేను మా గ్రామానికి వెళ్ళి చక్కబెట్టాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి. ముఖ్యమైన ఆ పనులను ముగించుకుని త్వరలోనే వస్తాను. దయచేసి నాకు కాస్త సమయం ఇవ్వండి అని అడుగుతాడు. అక్కడున్న ప్రజలందరికీ అతడిని చూసి ఎంతో దయ కలుగుతుంది. వాళ్ళు అతడిని కరుణించి అతడు అడిగినట్లే కొన్ని రోజులు అతడిని పంపించమని రాజును బతిమాలుతారు. కఠిన హృదయుడైన రాజు చివరికి ఎలాగోలా ఒప్పుకుంటాడు. అయితే ఒక నిబంధనను పెడతాడు. అతడు అడిగినట్లే అతడు ఇంటికి వెళ్ళవచ్చు. కానీ అతడు తిరిగి వచ్చే వరకు అతడి బదులుగా కారాగారంలో ఇంకెవరినైనా ఉంచి వెళ్ళాలి. ఒకవేళ నిర్ణీత సమయానికి అతడు రాకపోతే కారాగారంలో ఉన్న వ్యక్తికి మరణశిక్ష విధించబడుతుంది అని చెబుతాడు. ఆల్ఫియోకు వెంటనే తన స్నేహితుడైన ఆల్బర్ట్ గుర్తుకు వస్తాడు. ఇలాంటి పరిస్థితులలో తనకు సాయపడే వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే అది ఒక్క ఆల్బర్ట్ మాత్రమే. తన స్నేహితుడు తనకు తప్పకుండా సహాయం చేస్తాడన్న దృఢ నమ్మకం ఆల్ఫియోది. అదే విషయాన్నే రాజు ముందు, ప్రజల ముందు చెబుతాడు. రాజు వెంటనే భటులను పంపించి ఆల్బర్ట్కు విషయాన్నంతా వివరించి అతడు ఒప్పుకుంటే ఇక్కడికి తీసుకురమ్మని చెబుతాడు. విషయం విన్న ఆల్బర్ట్ ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా సభకు పరిగెత్తుకుని వస్తాడు. ముందు ఏం జరుగుతుంది అని కూడా ఆలోచించకుండా తాను తన స్నేహితుడి కోసం కారాగారంలో ఉండటానికి సంతోషంగా ఒప్పుకుంటున్నాను అని చెబుతాడు.
ఇది విన్న రాజు ఆశ్చర్యంతో నిర్ఘాంతపోతాడు. తరువాత ఆల్ఫియో రాజు అనుమతి తీసుకుని తన స్నేహితుడైన ఆల్బర్ట్ను కౌగలించుకుని తన ఇంటికి వెళతాడు. అయితే దుర్మార్గుడైన రాజు లూయిస్ కారాగారంలో ఉన్న ఆల్బర్ట్కు ఎన్నో శిక్షలు విధిస్తూ కష్టాలకు గురిచేస్తుంటాడు. ఒకరోజు రాజు శిక్షను అనుభవిస్తున్న ఆల్బర్ట్ వద్దకు వచ్చి, ఒరే, నీ స్నేహితుడి కోసం నువ్వు శిక్షను అనుభవిస్తున్నావు. నిజంగానే నీ స్నేహితుడు తిరిగి వస్తాడని అనుకుంటున్నావా? ఒకవేళ అతడు రాకపోతే నీకు మరణశిక్ష విధించబడుతుంది. ఈ విషయంలో నీకు ఎటువంటి అనుమానము, భయము వేయడం లేదా అని అడుగుతాడు. అప్పుడు ఆల్బర్ట్, ప్రభు, నాకు ఎటువంటి భయము లేదు. ఎందుకంటే నా మిత్రుడు తప్పకుండా చెప్పిన సమయానికి తిరిగి వస్తాడన్న పూర్తి నమ్మకం నాకు ఉంది. ఒకవేళ మీరన్నట్లు అతడు ఇక్కడికి రాకపోతే దానికి ఏదైనా బలమైన కారణం ఉండి ఉంటుంది. అతడు రాకుండా ఉండాలంటే ఏ మృత్యువు అతడిని ఆపాలి, లేదా ఎవరైనా నిర్బంధించి ఉంచాలి. ఎవరైనా నిర్బంధించి అతడు ఇక్కడికి రాకపోతే అది నాకు మేలు చేసినట్టే. ఎందుకంటే ప్రాణ స్నేహితుడి కోసం చావడం కన్నా అదృష్టం ఇంకేముంటుంది అని చిరునవ్వు నవ్వుతాడు ఆల్బర్ట్. అసలు స్నేహం అంటే ఏంటో, నిజమైన స్నేహితుడంటే ఎలా ఉంటాడో ఏమీ తెలియని లూయిస్కు ఇది ఒక అద్భుతంలా అనిపిస్తుంది. సరే, నీ స్నేహితుడు సరైన సమయంలో రాకపోతే మరణశిక్షకు సిద్ధంగా ఉండు అని చెప్పి వెళ్ళిపోతాడు. రోజులు గడుస్తున్నాయి కానీ ఆల్ఫియో మాత్రం ఇంకా రాలేదు. దుర్మార్గుడైన రాజు క్రమం తప్పకుండా ఆల్బర్ట్ వద్దకు వెళ్లి మరణానికి సిద్ధంగా ఉండమని హెచ్చరిస్తూ ఉండేవాడు. అయితే ఆల్బర్ట్ తన విశ్వాసాన్ని వీడకుండా ఉండటం చూసి రాజుకు ఒకవైపు ఆశ్చర్యం, మరొక వైపు కోపం వస్తూ ఉండేది. నిజానికి ఆల్ఫియోకు మరణశిక్షను తప్పించుకోవాలని కానీ తన ప్రాణ స్నేహితుడిని మోసం చెయ్యాలన్న ఆలోచన కానీ లేదు. అయితే ఎన్నో రకాల అనుకోని అవాంతరాలు ఎదురుపడటంతో అతడు తిరిగి రావటం ఆలస్యమవుతోంది. చివరికి ఎలాగోలా శిక్షను అనుభవించటానికి తన స్నేహితుడిని వెంటనే విడిపించాలన్న ఉద్దేశంతో నగరానికి చేరుకోవటానికి ప్రయాణమయ్యాడు. కానీ మార్గమధ్యంలో అతడికి ఎన్నో ఆటంకాలు ఎదురయ్యాయి. వాటిని తప్పించుకుని పరుగు పరుగున రాసాగాడు. మళ్లీ ప్రయాణానికి అడ్డు తగిలింది. అయినా సరే మానవుల ప్రయత్నానికి మించినది ఏదీ లేదనుకుని వాయువేగంతో పరిగెత్తాడు. ఇంతలో నిర్ణీత సమయం కాసాగింది. రాజు లూయిస్ ఆల్బర్ట్ మరణశిక్షకు వెంటనే ఏర్పాట్లు చేయమని ఆదేశించాడు. ఎలాగైనా ఆల్బర్ట్కు ఉరిశిక్షను విధించాలని నిర్ణయించుకుంటాడు. చివరిగా అతడు ఉన్న కారాగారం వద్దకు వెళ్ళి, నీ మిత్రుడి మీద నువ్వు పెట్టుకున్న పిచ్చి నమ్మకాన్ని చూస్తే నాకు జాలి కలుగుతోంది అని తానేదో దుఃఖిస్తున్నట్టు నటిస్తాడు. అప్పుడు కూడా ఆల్బర్ట్ ముఖంలో చిరునవ్వే ఉంది. సమయం మించిపోతోందని అతడికి తెలుసు. అయినా సరే అతడి స్నేహితుడి మీద అతడికి పూర్తి విశ్వాసం ఉంది. కాసేపటికి అతడిని ఉరికంబం వద్దకు తీసుకుని వెళతారు. అక్కడ కూడా ఆల్బర్ట్ శాంతంగానే ఉంటాడు. ఈ విచిత్రాన్ని చూడడానికి జనమందరూ వస్తారు. ఉరికంబం మీద ఉన్న ఆల్బర్ట్ను చూసి ప్రజలందరూ ఎంతో దుఃఖించి కేకలు పెడతారు. తాడు మొదలైన పరికరాలన్నిటినీ సిద్ధం చేస్తారు. ఉరి తీయటానికి రాజు ఆజ్ఞ ఇస్తాడు. ఇంతలో జనాన్ని తోసుకుంటూ ఒక వ్యక్తి అరుస్తూ వేగంగా అక్కడికి వస్తాడు. జనం దృష్టి అటువైపుకి మళ్ళింది. ఆ వ్యక్తిని చూసి ప్రజలందరూ గట్టిగా కేకలు పెడుతూ ఆనందంతో అరుస్తారు. ఊపిరి కూడా పీల్చుకోలేని స్థితిలో అలసిపోయి శరీరమంతా గాయాలతో ఉన్న ఆల్ఫియో వెంటనే బలిపీఠం వద్దకు వెళ్లి తన స్నేహితుడైన ఆల్బర్ట్ను గట్టిగా కౌగలించుకుని, ఆ దేవుడి దయవల్ల ఆలస్యమైన సరైన సమయానికి వచ్చి చేరుకున్నాను అని గట్టిగా ఏడుస్తాడు. వాళ్ళిద్దరికీ ఒకరిపై ఒకరికి ఉన్న అమితమైన విశ్వాసం, అతి పవిత్రమైన ప్రేమానుబంధాన్ని చూసి అత్యంత కఠిన హృదయుడైన లూయిస్ విస్మయానికి గురవుతాడు. ఆ గొప్ప స్నేహితులను చూసి ప్రజలందరూ ఆనంద బాష్పాలు రాల్చుతారు. అటుపై రాజు ఆల్ఫియో మరణశిక్ష రద్దు చేయబడిందని ప్రకటిస్తాడు. తరువాత వాళ్ళ వద్దకు వచ్చి, మీ పవిత్రమైన ప్రేమ బంధంలో ఈ రోజు నుంచి నన్ను కూడా మీ స్నేహితుడిగా స్వీకరించండి అని వేడుకుంటాడు. వాళ్ళ గొప్ప స్నేహం అత్యంత క్రూరుడైన రాజును కూడా మార్చింది. ఇదండి కథ. మళ్ళీ మరొక మంచి కథతో మీ ముందుంటాను. ధన్యవాదాలు.